క్రియేట్ చేసుకునే పనులు ఏమన్నా పడిందా వైసీపీ, సారీ కాంగ్రెస్?
ఎక్కడ అంటున్నా ఆ లక్షణం ఏం కనిపించట్లేదు కదా, లక్షణం కనిపించట్లేదు.
అది స్పేస్ అయితే లేదు. అంటే ఈ కమిటీ
ఈ కమిటీ దానికి కాదు, వీళ్ళందరూ ఈవిడ ఏకపాత్రాభినయం చేస్తోంది, ఏకపక్షంగా వ్యవహరిస్తుందని విమర్శిస్తే, అమ్మా నువ్వు సొంతగా కాదమ్మా, ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఇస్తున్నాం, అట్లాగే టీం అందరూ కోర్ కమిటీగా కూర్చుని నిర్ణయించుకోండి, నీ సొంత పెత్తనం వద్దు అని పరోక్షంగా చెప్పడం అక్కడ.
ఉమ్, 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 ఉమ్.
పైగా ఆ ఠాకూర్ని, మాణిక్యం ఠాకూర్ లాంటి వాళ్ళని పెట్టడం ద్వారా తెలుగుదేశానికి ఇబ్బంది కలిగించని విధంగా పనిచేసుకో నువ్వు, ఇది వాళ్ళకి చెప్తున్నటువంటిది అనమాట అక్కడ.
ఠాకూర్ని, అవును. ఉమ్, ఉమ్, ఉమ్. హైకమాండ్ నుంచి కూడా అలాగే ఉందా, తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది పెట్టకుండా పనిచేసుకోమని?
అంతే కదా, హైకమాండ్ తెలుగుదేశంతో పూర్తి టచ్లో ఉంటుందండి. అంటే చంద్రబాబు గారు కూడా భవిష్యత్ అవసరాల రీత్యా పాత రాజకీయం నడుపుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఇటు యునైటెడ్ ఫ్రంట్తో, అటు పక్కన కాంగ్రెస్తో టచ్లో ఉండి రెండుసార్లు యునైటెడ్ ఫ్రంట్, నేషనల్ ఫ్రంట్ ఎట్లా అధికారంలోకి వచ్చింది?
ఉమ్,
కాంగ్రెస్ బీజేపీల అండతోనే,
ఉమ్, ఉమ్,
వాళ్ళ అండతోనే కదా. అప్పుడు చంద్రబాబు గారికి వాళ్ళతో యాక్సెస్ బాగానే ఉంది కదా.
ఉమ్. అవును.
అలాగే యూపీఏ హయాంలోనే jagan లోపల పెట్టించాడు ఆయన. ఎలా సాధ్యమైంది అంటే కాంగ్రెస్తో ఆయన ఎప్పుడు టచ్లోనే ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ నాయకులు ఇంతకు ఇబ్బంది పెట్టింది ఉందా ఇంతకుముందు?
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు కదా. కాబట్టి కాంగ్రెస్ అధినాయకత్వంతో టచ్లోనే ఉంటారు.
ఉమ్,
కాంగ్రెస్ చంద్రబాబుని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయదు. ఎందుకంటే రేపు పొద్దున అవసరమైతే, ఇప్పుడు మొన్న అతను
ఉమ్.